Hi friends, welcome to my channel. This is Shiva. ఇలా ఉంది పరిస్థితి మొత్తం సామాను. ఇప్పుడే లేచినాం. టైం వచ్చేసి నైన్ ఫార్టీ అవుతుంది ఇప్పటికి. ఒక హాఫ్ అన్ అవర్లో టక్కున రెడీ అయ్యి బీచ్ కాడ బీచ్ కాడికి వెళ్ళాలి. రైట్ now ఇక్కడ ఒక వన్ వరకు స్టే చేసి వన్ టూ వరకు నుండి చెక్అవుట్ కావాలి. ఇక డైరెక్ట్ ఇంటికే. ఇక ఈసారి నిన్న వచ్చిన రూట్లోకి వెళ్ళి కొట్టాలనుకుంటున్నాను. రాజమండ్రి నుంచి సూర్యాపేట, సూర్యాపేట టు జనగాం. మొత్తానికైతే మేము రెడీ అయిపోయినాం. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది బరాబర్. టెన్ టెన్ వన్ ఏమవుతుంది. ఇది ఏం ఆలోచించకుండా right start.
Hi friends, welcome back to my channel S V Events and Vlogs. My ఛానల్లో ప్రతి వీడియో మిస్ కాకుండా చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.
కూకున్నాక సీట్ తుడుచుకున్నాడు. మొత్తానికి అయితే కిందకి వచ్చేసాం. మేమున్నాం ఇదే హోటల్. పక్కకే హెచ్పి పెట్రోల్ పంప్ అవుతుంది పక్కకే. Let's start our video. ఇక్కడ నుండి కాకినాడ Beach ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. టైం వచ్చేసి అరౌండింగ్ సిక్స్టీన్ మినిట్స్ చూపిస్తుంది. దీనికన్నా ముందు మేము టిఫిన్ చేయాలనుకున్నాం. టిఫిన్ అక్కడ ఉంటాయో ఉండయో తెలియదు. ముందైతే బీచ్ కొట్టిన తర్వాత ముచ్చట. బీచ్ కొట్టినాక ఆడ టిఫిన్ చేయాలన్నా వద్దా, అక్కడ ఎంజాయ్మెంటా చూడాలి. ఇక మేము ఇక్కడ చూడాల్సిన ప్లేస్లన్నీ వన్ వరకే కంప్లీట్ చేసుకోవాలని అనుకుంటున్నాం. వన్ లోపే కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మేము ఇంకా ఇంటికాడికి సిక్స్ హండ్రెడ్ చేంజ్ చూపిస్తుంది కిలోమీటర్స్. నైట్ నాన్ స్టాప్గా కొట్టేసుకోవాలి. మా దగ్గర క్యాంపింగ్ టెంట్ ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ బాగా నిద్ర వస్తే మాత్రం ఓ రోడ్ పక్కకి వేసుకొని వండుకోవాలి అంతే. ఆల్రెడీ బ్యాటరీస్ ఛార్జింగ్ అన్నీ ఫుల్ చేసేసిన నిన్న నైట్. నిన్న నైట్ చక్కగా నిద్ర పట్టే నాకు ఊక మేలుకు వస్తుంది. మేలుకు వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క దానికి ఛార్జింగ్ పెట్టి అంటున్నా. నా దగ్గర రెండే ఛార్జింగ్ పోర్ట్లు ఉన్నాయి. గోప్రో ఛార్జింగ్ పెట్టిన రెండు బ్యాటరీస్కి, తర్వాత నా కెనాన్ టూ హండ్రెడ్కి ఛార్జింగ్ పెట్టిన, నా మొబైల్ రెండు మొబైల్స్కి ఛార్జింగ్ పెట్టేసిన. గడికి మేలుకు వస్తుంది. ఆ పక్కకు హైవే ఉంది ఒకటే, ఆరం సప్పులకి చక్కగా నిద్ర పట్టలే నైట్. కొంచెం ప్రాబ్లం అనిపించింది కానీ పర్లే.
నిన్న బీచ్ దగ్గర దాకా వెళ్ళినాం నైట్. రూమ్ అది ఇదేం తీసుకున్నప్పుడు డైరెక్ట్ బీచ్ దగ్గరికే వచ్చినాం కదా, రూట్ మ్యాప్ ఆడదానికి వెళ్ళినాం. సౌండ్ చల్లటి గాలికి మస్తు భయమైంది అనుకో రాదులే. అసలు వెళ్ళాలంటే కాలు ముందుకు వస్తలేదు అసలు. ఇక వెళ్ళాలన్నా వద్దా వెళ్ళాలన్నా వద్దా, ఇక మనోడు వద్దు వద్దు వద్దా అనుకుంటా పోకుండా అక్కడికి నవ్వుతా డగ్ డగ్ అంటుంది. ఇక ఏ వద్దులే అనేసి ఎందుకో తెలియదు సంథింగ్ ఏదో భయం, అసలు అసలు వద్దనిపించేది దగ్గర దాకా. మొత్తం చిమ్మ చీకటి, మళ్ళీ చుట్టూ ఎవరు ఎవరు చూతలేరు, ఇసుకుంది అంతా కింద, కొంచెం బాగా భయం అనిపించింది. ఓకే అనేసి ఇక మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. కానీ చాలా సేపు వెయిట్ చేసినాం, వాడు అర్ధ గంట సేపు వెళ్ళడానికి చాలా డేర్ చేసినా కానీ మనసు ఒప్పలే మొత్తానికైతే. ఇక ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి ఇక మొత్తం నేను బీచ్ ఎన్నడూ చూడలే, ఇదే ఫస్ట్ టైం బీచ్ నేను చూడడం. చూడాలి ఎలా ఉంటుందో ఇక, ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నా. నేను వైజాగ్ కొట్టాలనుకున్నా, కానీ వైజాగ్ కొట్టాలి అంటే నాకు వెళ్ళాలని ఉంది, మనోడు వద్దు ఇక నా వెళ్ళిపోదాం అనేసి అంటుండే. అందుకే solo ride is the best ride అనమాట. ఏదున్నా మనం మనం చేసుకోవచ్చు. బూత్ వచ్చిందని మిస్ చేసిన, కానీ solo ride the best ride. ఎందుకంటే వెనక తోకుంటే ఆ తోకకు ఒకే కావాలి, మనకు ఒకే కావాలి, అట్లా రెండు ఒకే వరకు రెండు మూడు గంటలు పడుతుంది ఒక్కోసారి, వేస్ట్ అవుతుంది. అందుకే ఈ కాంచి నేను ఎటు వేసినా సోలో రైడ్ వేయాలని ఫిక్స్ అయిపోయినా. వద్దు ఇక డబల్ వేసుకొని వస్తే వేస్ట్. ఇంకోటి రైడర్ అయితే జర పర్ఫెక్ట్, ఎందుకంటే వెళ్దాం దా అనేసి అందుకని. రైట్, ఇంకా ఇక్కడ నుండి బీచ్కి వచ్చేసి ఇంకా ఫోర్ కిలోమీటర్స్ ఉంది, సెవెన్ మినిట్స్ చూపిస్తుంది. నైట్ ఎగ్జిబిషన్ జరిగింది ఇక్కడ ఇదే రూట్లో. నిన్న నైట్ మొత్తం నిన్న నైట్ ఇదే రూట్లో ట్రావెల్ చేసిన, కానీ ఫుల్ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. కానీ ఈరోజు మాత్రం ఒక్కడు లేడు చూసిలా, రోడ్ మొత్తం ఖాళీ ఉంది. నిన్న మాత్రం ట్రాఫిక్లో ఫుల్ ఇబ్బంది అంటే ఫుల్ ఇబ్బంది అయింది. చాలా అసలు సీటు కంఫర్ట్ లేదు, కొంచెం ఫుల్ ఇబ్బంది అంటే మస్తు ఇబ్బంది అయింది. అండ్ ఆ ట్రాఫిక్ మళ్ళీ రోడ్లు మాత్రం బా నిన్న ఇక రోడ్ల నుంచి ఇక చెప్పి వేస్ట్, ఇక అంత దారుణంగా ఉన్నాయి ఇక ట్రాఫిక్, రోడ్లు బాగాలేవు. పక్క మేము కూకొని చాలాసేపు ఉండి ట్రావెల్ చేస్తున్నాం కదా ఆగకుండా. ఇక కాయ కాసిపోయింది అనుకో రాదంటే.
మొత్తానికి. కానీ ఈరోజు ఒక్కళ్ళు చూడలేరు ఇదే రోడ్డు మీద, అదే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నేను వచ్చింది మేము ఇగో ఇక్కడ దాకా వచ్చి వెళ్ళాం, నైట్ ఫుల్ చీకటి అనిపించింది. ఇక్కడ దాకా వచ్చాము నిన్న. వచ్చేసాం బీచ్ బీచ్ బీచ్. మొత్తానికైతే బీచ్ దగ్గరికి వచ్చేసినాం. బీచ్ ఎలా ఉందో చూస్తారా ఒకసారి చూడండి. ఘోరంగా ఉంది, వాటర్ ఇటు దాకా వస్తుంది. మాత్రం సూపర్ వస్తున్నాయి. అకౌంట్ పెద్దల వస్తుంది, వచ్చింది వచ్చింది వచ్చేసింది. ఇక్కడ దాకా వస్తున్నాయి వాటర్. మొత్తానికి అయితే కొంచెం దగ్గరికి వెళ్దాం. అమ్మా ఫుల్ వాటర్. పెద్ద పెద్ద షిప్స్ ఆడున్నాయి, మీకు అవుపిస్తుందో లేదో, బరాబర్ ఆడున్నాయి పెద్ద పెద్ద టైటానిక్ షిప్ లాంటివి. ఇక్కడికి ఇంకా అవుపిస్తుంది. అమ్మా అమ్మా ఊ. మొత్తానికి బండిని అయితే ఇక్కడ దాకా తీసుకొచ్చిన. కాకినాడ Beach మాత్రం సూపర్ ఉంది.
పక్కనే సముద్రం, దాంట్లో మనం, నా బైక్. గ్రేట్. కాకపోతే చైన్లకి మట్టి పోయింది, సౌండ్ వస్తుంది ఘోరంగా. బండికి ఏమైందో తెలియదు కానీ బండి స్టార్ట్ అవుతలే, ఎందుకో తెలియడం లేదు. బగ్ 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 bug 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 అంటుంది. కష్టం, ఏమైందో తెలియదు. ప్లగ్లో వాటర్ పోవచ్చు నాకు తెలిసి, కానీ సూపర్ ప్లేస్. నా బండికి అయితే ఏం కాదు, ఖచ్చితంగా చాలా అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే నాకు తెలిసిపోద్ది. కానీ బ్యూటిఫుల్ ప్లేస్. రైట్, ఈ నుండి ఇక వెళ్ళిపోవాలనుకుంటున్నాం. ఆల్రెడీ టైం వచ్చేసి టైం చూడలే, మినిమం ట్వెల్వ్ are one అవ్వచ్చు. ఇక వెళ్ళిపోవాలి. మళ్ళీ మేము ఇంటికి చేరుకునే వరకు మధ్యరాత్రి అయితే తెల్లారైతే తెలియదు. మొత్తం ఈ దుబ్బ ఉంది అసలు, ఇలాకెళ్ళి బండి కదులుతలేదు. ఎంత ఎక్సలేటర్ ఇచ్చినా పోతే అది కదిలే అంతనే కదులుతుంది, చీమ కదిలినట్టు. కానీ బయట పడాలి ఇలాకెళ్ళి. Right, bye bye Kakinada beach.
బండి పరిస్థితి వచ్చేసి ఇగో ఇది నున్నగా అయిపోయింది మొత్తం. ఏడుకాడికి మట్టి ఫుల్గా నిండిపోయింది చైను. మధ్యలో రెండుసార్లు బండి ఆన్ చూతా కాలే. బండి సర్వీసింగ్ ఇవ్వాలి ఇక తీసుకోవడం పోవడుతోనే.